అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోతున్నారా? అవును, ఎస్, గురి కాబోతున్నారు. ఎందుకో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ముందుగా గురు ధ్యానం చేయాలి. మరి ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి ప్రారంభమై దశమి వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని ధ్యానించారా లేదా చూడండి. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి. ఈ మూడు చదివి తీరాలి మీరు. సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత, ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా, ఆ అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట. ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి. ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే, కొంతమందికి కలశం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది. అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి, అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి. అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు. దుర్గాదేవత, లక్ష్మీదేవ, సరస్వతీదేవ మూడు పెట్టాలి మీరు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయై నమః. ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది. అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి. ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని, దుర్గతుల్ని, నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నిటిని పోగొట్టేస్తుంది అమ్మవారు.
దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది. అందువలన అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి. మరి ఈసారి 2025 సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే 2026 వరకు దసరా వస్తుంది కదా మనకి. ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి, మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశి ఫలాలు రివర్స్ అయిపోతాయి. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనక దుర్గా దేవతాయ పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం. అసలు ఎవరండి దుర్గమ్మ? మాధవ వర్మమంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారలి దారుని తలంబరం చూడనట్టియో శంభురాణి. అమ్మా జగన్మాత, నువ్వు మాధవవర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో. అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా. అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు. అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ, లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ, ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు, కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారిని. అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు, ఇవ్వకూడదమ్మా. మా మహిషాసుర మర్దిని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు, ఇంకా దసరా వచ్చేసింది కదా అని. అలాగే దసరా పండుగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు, వేయకూడదు నాయనా. మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంభరీ రూపము. ఏమిటి కావాలా అమ్మవారికి? కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన, స్వయంపాకం మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి. లలితా సహస్రం క్లియర్ గా చెప్తోంది. పాయసాన్న ప్రియా త్వక్స్తా పశులోక భయంకరి. అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా ఉండండి. దాని మీద ఏమేయాలా? స్నిగ్ధౌదన ప్రియా, అంటే అక్కడ ఏం పెట్టాలండి? ఆవు నెయ్యి వెయ్యాలి. దాని మీద కదలీ ఫలాలు, అరటి పళ్ళు వేస్తున్నాం, దానిమ్మ పళ్ళు పెడుతున్నాం, యాపిల్ పళ్ళు పెడుతున్నాం, నారికేళాలు, కొబ్బరికాయలు పెడుతున్నాం. ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు, అన్ని ఫలాలు పెట్టండి. అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి. మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా, పంచమకారాలు చేయాలా, మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా, అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కామాఖ్య గుడి నుంచి గెంటేశారు నాయన, గెంటేశారు. అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్లు లేకుండా వెళ్ళిపోయారు నాయన. కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా, లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు. ఎలా? సత్యాన్ని నడపండి, సత్యాన్ని మాట్లాడండి, తర్వాత నేల మీద పండుకోండి, ఆ బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్తం ఉపవాసం చేయండి. ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే 2026 దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం. మేషరాశి వారి అందరికీ కూడా ఏం జరుగుతుందండి? ఏలినాటి శని జరుగుతుంది. మరి ఈ ఏలినాటి శని సందర్భంలో మనకి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ట్రంప్ $1,00,000 కట్టమంటున్నాడండి బాబు వీసాకి ఫీజు. మరి మనం ఎక్కడ కడతామండి అంటే కట్టేస్తారు నాయనా, కట్టేస్తారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, కంగారు పడక్కర్లే. అలాగే ఆదాయాలు బాగా పెరిగిపోతాయి వచ్చే సంవత్సరం వరకు కూడా. అలాగే చక్కగా అర్ధాష్టమ కేతువు గ్రహము మీకు వచ్చే సంవత్సరం అక్టోబర్ దసరాకి వరకు వస్తుంది. కాబట్టి మరి ఈ అప్పటి వరకు కూడా మీకు పిల్లల వల్ల మీకు తలపోట్లు పంచమంలో ఉండడం వల్ల తప్ప మీకు అర్ధాష్టమ కేతు డిప్రెషన్స్ అనేటటువంటి ఈ సంవత్సరంలో లేవు అని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారందరూ కూడా మరి రకరకాల వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. ఫర్నిచర్ వ్యాపారాలు, ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, బట్టల షాపులు, హాస్టల్స్, హోటల్స్, ఇలాంటి అన్ని రకాల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా మరి వ్యాపారాలు ఎలా ఉంటాయండి అంటే బ్రహ్మాండంగా ఉంటాయి వచ్చే సంవత్సరం వరకు కూడా. కుంభంలో ఉన్నటువంటి రాహు చూసుకుంటాడు. మరి బద్ధకం ఎక్కువైపోతుందండి. బద్ధకం ఎక్కువైపోవడం వల్ల నిద్ర ఎక్కువగా పోవడం, పనులు తర్వాత చేసుకుందామని పనులన్నీ కూడా ఆలస్యంగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారు. శుచి శుభ్రతతో ప్రతిరోజు కూడా మీరు పూజ చేయాలి కంపల్సరీ. ఏ రోజునైతే ఇంట్లో దీపారాధన పెట్టరో మీరు ఏదో అనుకుంటున్నారు సుమా, అమ్మవారు దరిద్ర దేవత ఎంటర్ అయిపోద్ది మీ ఇంట్లోకి. ఏ రోజున కూడా దీపారాధన చేయకుండా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు, మరి ఇటువంటి వాళ్ళంతా కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కోరుకున్న చోట్లకి మీకు చక్కటి ఉద్యోగాలు రావడం, ఆ తర్వాత ట్రాన్స్ఫర్లు కావడం అనేటటువంటివి జరుగుతాయి. విద్యార్థులను మనం చూసుకున్నప్పుడు విద్యార్థులంతా కూడా విద్యలో మంచిగా రాణించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇంకా చదవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం క్యాంపస్ ఇంటర్వ్యూల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి ఇంకా అనేకమైనటువంటి కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. సమస్యలన్నింటినీ కూడా సామరస్యంగా మీరు పరిష్కారం చేసుకోవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఈ మేషరాశి వారంతా కూడా చాలా జాగ్రత్తగా మీరు కనుక ఈ దేవీ నవరాత్రుల్లో 9 రోజుల పాటు మీ ఇంట్లోనే పూజ చేసుకుంటూ, నిమ్మకాయ డిప్పల్లో నూనె పెట్టుకుంటూ, కూష్మాండ దీపం పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటూ, పచ్చకర్పూరంతో హారతిచ్చుకుంటూ ఇలా మీరు చేసినట్లయితే తప్పకుండా మీకు ఈ యొక్క దసరా సందర్భంగా ఏలినాటి శని దోషం పోతుంది. జమ్మి చెట్టుకు పూజ చేయండి, జమ్మి చెట్టుకు నీళ్లు పోయండి. దసరాలో జమ్మి చెట్టు ఆకులు ఇచ్చుకొని ఒకళ్ళొకళ్ళు చక్కగా కౌగిలించుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరైతే పరిహారాలు ఏమిటంటే ఈ రాశి వారికి చేసుకోవాల్సినటువంటివి, మీకు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శనికి ప్రత్యేకించి జపాలు చేసుకోవాలి. సాధారణంగా శనికి ఒక కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. ఇవన్నీ అవసరం లేకుండా ఆల్టర్నేటివ్ ఏమిటంటే ఈ దసరా సందర్భంగా మీరంతా కూడా అమ్మవారికి అలంకారాలు చేస్తున్నాము. అందువలన మీరు శనివారం శనివారము కూడా మరి అమ్మవారికి నల్లని గుడ్డతో, నల్లని పట్టు చీరతో లేదా నల్లని చీరతో మీరు కలశం పెట్టుకొని నల్లని చీరతో మీరు పూజ చేసుకున్నట్లయితే మరి అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే ఈ 9 రోజులు కూడా ఈసారి దసరా 11 రోజులు వచ్చినాయి. ఈ 11 రోజులు కూడా మీరు చక్కగా అమ్మవారికి మీరు ఏం నివేదన చేస్తారు? పాయసాన్నాన్ని, పంచభక్ష పరమాన్నాలని ఇవన్నిటిని కూడా మీరు నివేదన చేసి అమ్మవారికి చక్కగా దక్షిణ తాంబూలాలను ఇచ్చి అమ్మవారికి ఈ యొక్క దసరా కనీసం మూలా నక్షత్రం సరస్వతీదేవి రోజునైనా సరే మీరు పూజ చేసినట్లయితే, లేదా దుర్గాష్టమి రోజునైనా సరే మీరు అమ్మవారిని పూజ చేయగలిగితే మీకు వచ్చే సంవత్సరం వరకు కూడా మీకు మీ దోషాలన్నీ కూడా ప్రత్యేకించి ఒక్క రూపాయి కూడా ఖర్చు అక్కర్లేకుండా మీకు మీ పరిష్కారాలు అనేటటువంటివి అయిపోతాయి. అలాగే మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు మాకు కనుక్కోవచ్చు. తప్పకుండా పరిష్కారం ఆ జగన్మాత అనుగ్రహం వల్ల మీకు తీరిపోతాయి. శుభమస్తు.